PM. Next match in court number 1, Medak versus Karimnagar. After this match. Afternoon matches will start at 2:30 PM. Afternoon versus Hyderabad in court number 1. In court number 2, Khammam versus court number 2. Evening first match 2:30 PM. Start the match. First match in court number 1, Nizamabad versus Hyderabad.
Confidence, అరే ఆడ్రా, గుడ్రా, పాస్ వెల్, పాస్ వెల్, చూసుకో చూసుకో, డిఫెన్సివ్.
Veerareddy గారు కోచ్, అలాగే మాబు గారు, రఘువీర్ గారు ఎక్కడున్నా ఒకసారి.
రాష్ట్ర స్థాయి వాలీబాల్ క్రీడోత్సవాలకు ఉమ్మడి 10 జిల్లాల టీములు బాలబాలికలకు ఇందులో జరిగే క్రీడోత్సవాలలో మంచి పర్ఫార్మెన్స్ ఉన్న క్రీడాకారులను ఎంపిక చేసి 49వ జాతీయ క్రీడోత్సవాల్లో పాల్గొనే రాజస్థాన్లో జరిగే ఈ పిల్లలను ఇక్కడే క్యాంపు పెట్టి 15 రోజులు తర్ఫీదు ఇచ్చి వాళ్ళని పంపడం జరుగుతుంది. అక్కడ 49 జాతీయ స్థాయి క్రీడోత్సవాల్లో ఎన్నికైన టీంలను, అందులో ఉత్తమ క్రీడాకారులను ఎన్నిక చేసి ఇండియన్ టీం కూడా సెలెక్ట్ చేసే సందర్భంలో ఇక్కడ కూడా మేము తర్ఫీదు బాగా ఇవ్వాలని చెప్పి సిరిసిల్ల వాలీబాల్ అసోసియేషన్ వాళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ క్రీడోత్సవాలు నిర్వహించడం జరుగుతున్నది. వారు మంచి భోజన వసతులు, అన్ని సౌకర్యాలు మంచి కల్పించింది. ఇది రెండోసారి వాళ్ళు చేయడము సిరిసిల్ల వాలీబాల్ అసోసియేషన్. నిన్న విప్పు గారు కూడా ఒప్పుకోవడం జరిగింది, వారు కూడా ఒక టోర్నమెంట్ చేస్తారని చెప్పి. వారికి కూడా మీ పక్షాన ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే అక్కడ సీనియర్స్ వేములవాడ చేసి చెన్నమనేని రమేష్ గారు కూడా తెలంగాణ వాలీబాల్ అసోసియేషన్ తరఫున కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ, ఇక్కడ మాకు వెన్నంటి ఉండి సిరిసిల్ల వాలీబాల్ అసోసియేషన్ ఎప్పుడు తెలంగాణ వాలీబాల్ అండగా ఉండి మంచి క్రీడాకారులకు అకాడమీ ద్వారా కానీ, లేకపోతే వాళ్ళ కోచింగ్ క్యాంపు, సెలక్షన్ ట్రయల్స్ కానీ, టోర్నమెంట్లు అన్నీ నిర్వహించడం జరుగుతున్నది. వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశము.